కామారెడ్డి జిల్లాలోని నిజాంసాగర్ జలాశయం పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచనుంది. పరిసర ప్రాంతాలు పర్యావరణ పర్యాటక ప్రాజెక్టుగా కొత్త రూపును సంతరించుకోనున్నాయి. స్వదేశ్ దర్శన్ టూ పాయింట్ ఓ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఎకో పర్యాటకాన్ని చేపట్టింది. తాజాగా విడుదలైన పన్నెండు కోట్ల నిధులతో జలాశయ సమీపంలోని పన్నెండు ఎకరాల స్థలాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయనున్నారు. ఆరు నెలల్లోపు మొదటి దశ ఎకో టూరిజం నిర్మాణాలను పూర్తి చేస్తామంటున్న జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావుతో ముఖాముఖి.
నిజాం సాగర్ ప్రాజెక్టు పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచనుంది. ఈ జలాశయాన్ని ఏకో టూరిజం కింద అభివృద్ధి చేయనున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ పనులకు సంబంధించిన విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిజాం సాగర్ ప్రాజెక్టుని ఏకో టూరిజం కింద అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులు కేటాయించారు?
చారిత్రాత్మకమైనటువంటి నిజాం సాగర్ ప్రాజెక్ట్ని ఒక టూరిస్ట్ హబ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ కొత్తగా ఎకో టూరిజం ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు మన challenge based destination development project కింద మనకు రావడం జరిగింది. అయితే ఒక ఫస్ట్ ఫేజ్ కింద కొన్ని కాటేజెస్ అని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్యారలల్గా బోటింగ్ కూడా, ఆ తర్వాత మరి వాటర్ స్పోర్ట్స్ని కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ప్రస్తుతం.
దీనికి సంబంధించి ఇప్పటివరకు ఏమైనా పనులు ప్రారంభించారా? ప్రారంభించే ఎంతవరకు వచ్చాయి పనులు?
ఇప్పుడే ఎర్త్ వర్క్ స్టార్ట్ చేసినాము. వర్షాలు ఎడతెరిపి లేని వర్షాలు ఉండడం వల్ల వర్క్ ఆగిపోయింది. బట్ కొంచెం ఎండలు పడ్డాయి కాబట్టి వర్క్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం. సిక్స్ మంత్స్లో ఈ ఫస్ట్ ఫేజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
మొత్తంగా ఈ పర్యాటక అభివృద్ధిలో భాగంగా ఈ నిజాం సాగర్ పరివాహక ప్రాంతాల్లో ఏమేమి నిర్మిస్తున్నారు?
ఇప్పుడు నిజాం సాగర్ చరిత్ర తెలియంది కాదు. ఇది వంద సంవత్సరాల కింద ప్రారంభమైనటువంటి ఈ ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కంప్లీట్ అయినటువంటి ఈ ప్రాజెక్ట్. ఇది యాక్చువల్గా ఇంజనీరింగ్ మార్వెల్ అని చెప్పవచ్చు. ఇది అద్భుతమైనటువంటి కట్టడం. కట్టడం యొక్క టెక్నాలజీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్ టెక్నాలజీతోనే ఈ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. అదే కాకుండా ఈ యొక్క చుట్టుపక్కన ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణము, కొండలు, ఆ తర్వాత లోయలు, తర్వాత మంచి ఏమంటారు వ్యూస్ ఉన్నాయి ఇక్కడ. అయితే హైదరాబాద్కు అతి దగ్గర ఉన్నటువంటి డెస్టినేషన్ ఇదే. హైదరాబాదే కాదు, ఇప్పుడు మహారాష్ట్రలోని నాందేడ్కి వెళ్ళి కూడా ఇక్కడికి జనాలు వస్తారు, ఔరాద్ నుంచి వస్తారు, కర్ణాటక బీదర్ నుండి వస్తారు, సంగారెడ్డి కావచ్చు, కామారెడ్డి, నిజామాబాద్. సో ఇది ఒక అద్భుతమైనటువంటి పొటెన్షియల్ ఉన్నటువంటి ప్రదేశం ఇది. లోకల్ పీపుల్ కూడా ఈ నిజాం సాగర్ యొక్క అందాలను తిలకించి ఇక్కడ ఆహ్లాదంగా గడపాలని చెప్పేసి చాలామంది వీకెండ్స్లో కానీ హాలిడేస్లో కానీ ఇప్పటికే వస్తూ ఉంటారు. ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఇంకా టూరిస్ట్ రద్దీ బాగా తగ్గుతూ ఉంది. అయితే నేను మన ఈ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిజాం సాగర్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్ టూరిస్ట్ హబ్గా డెవలప్ చేయడమే కాకుండా దీనితో పాటు కౌలాస్ కోటను కూడా తొమ్మిదో సెంచరీలో కట్టినటువంటి అద్భుతమైనటువంటి కోట కౌలాస్ కోట, దాన్ని కూడా పునరుద్ధరించి ఒక డెస్టినేషన్ ఈవెంట్ సెంటర్గా దాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి చాలా ప్రపోజల్స్ ప్రభుత్వానికి తర్వాత ప్రైవేట్ కంపెనీస్ కూడా పెట్టడం జరిగింది. మొన్ననే కొత్త టూరిజం పాలసీని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం వల్ల ముఖ్యమంత్రి గారికి వారం రోజుల కిందనే కలిసి మన జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇది అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఈ కట్టడాలను మనం ఉపయోగించుకొని టూరిస్ట్ హబ్గా డెవలప్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉన్నాం. అయితే ఖచ్చితంగా ఒక హాట్ టూరిస్ట్ హబ్గా నిజాం సాగర్ని తీర్చిదిద్దడంలో ఖచ్చితంగా అన్ని రకాలుగా నేను శాయశక్తిగా కృషి చేస్తాను.
ముఖ్యంగా ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త టూరిజం పాలసీ ద్వారా ఇంకా ఈ నిజాం సాగర్ ప్రాజెక్టుకు ఇంకా నిధులు ఏమైనా కేటాయించే అవకాశం ఉందా?
నిజాం సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, కైలాస్ కౌలాస్ నాలా ప్రాజెక్ట్ కావచ్చు, అదే కాకుండా జుక్కల్ నియోజకవర్గంలో మన అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి దేవాలయాలు దేవాలయాలు కూడా ఉన్నాయి. సో మొత్తం దీన్ని ఒక టూరిస్ట్ సర్క్యూట్ లాగా డెవలప్ చేస్తే దాదాపుగా మనకు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు మనకు ప్రభుత్వం నిధులు కేటాయించే అవకాశం ఉంది. వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఖచ్చితంగా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఉపాధి పొందే అవకాశం ఉన్నది. దీన్ని మనము ఒక అద్భుతమైనటువంటి ఫెసిలిటీ సెంటర్గా కూడా దీన్ని డెవలప్ చేయడానికి నేను కృషి చేస్తూ ఉన్నా.
చివరగా ఈ పర్యాటక అభివృద్ధి పనులు పూర్తి స్థాయిలో ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పటి వరకు పూర్తి అయ్యే అవకాశం ఉంది?
ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది. ఈ మేబీ ఇక వచ్చే వారం నుండి దీన్ని పూర్తిగా అర్ధ వర్క్ స్టార్ట్ చేస్తాము. ఆరు నెలల లోపు ఈ ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ కాటేజెస్ వస్తాయి. కాటేజెస్ వర్క్ మాత్రం వచ్చే ఆరు నెలల లోపల కంప్లీట్ చేస్తాం.
ఇది మొత్తంగా నిజాం సాగర్ పర్యాటక సంబంధించిన అభివృద్ధి పనులు ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పేసి జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు చెప్తున్నారు. ఇది నిజాం సాగర్ పర్యాటకంగా అభివృద్ధి అయితే ఈ ప్రాంత ప్రజలకు అనేక మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి ఆయన అంటున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV న్యూస్, నిజాం సాగర్ నుంచి.